Hello all, welcome to our channel Tech Garden Guru. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఆకాకరకాయ పాదండి. చూడండి, ఇది మేము ఏం చేసామంటే యాక్చువల్గా మనకి ఈ మార్కెట్లో ఆకాకరకాయలు కొనేటప్పుడు మార్కెట్ వాళ్ళ దగ్గర కొన్ని పండిపోయిన కాయలు ఉంటాయి కదా, అవి యాక్చువల్గా కొనుక్కొని తీసుకొచ్చి చేసామన్నమాట. అయితే యాక్చువల్గా చాలామంది ఏం చెప్తారంటే ఈ ఆకాకరకాయ ఇలా విత్తనాలు వేసినప్పుడు ఏంటంటే ఈ మొక్కలు వస్తాయి కదా, మొక్కలు మనకి ఒక మేల్ మొక్క ఒక ఫీమేల్ మొక్క కంపల్సరీ ఉండాలన్నమాట. పాలినేషన్ అంటే పువ్వులు కాయలు వచ్చేవి. అయితే ఇవి యాక్చువల్గా రావంట, ఒక అంటే మేల్ ఫీమేల్ ఒక చోట రావడం అనేది తక్కువ అంట. అందుకని మనం ఏంటంటే జనరల్గా బయట దుంపలు కొనుక్కొని ఆ దుంపలు తీసుకొచ్చి నేలలో వేస్తారు. అయితే మీరు యాక్చువల్గా ఈ ఆకాకరకాయ గింజలు వేస్తే మాత్రం రావంట. మాకైతే యాక్చువల్గా చూడండి మేలు ఫీమేల్ రెండు వచ్చాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఇది చూస్తే మీరు ఆకు చూసి మనం చెప్పేయచ్చు అనమాట. ఇప్పుడు సపోజ్ ఇది ఉందనుకోండి, ఇది ఆకు పెద్దగా ఉంది చూడండి. ఈ ఆకు లోపలికి ఎక్కడా లేకుండా చాలా స్ట్రైట్గా ఉన్నట్టు ఉంది చూసారా. అదే మీరు కొన్ని ఆకులు చూస్తే లోపలికి బెండ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఈ ఆకు చూస్తే మీకు ఈ లోపల బెండ్ వచ్చినట్టుంది చూసారా, ఇక్కడ తెలిసిపోతుంది చూడండి. ఓకే, ఇంకా మీకు క్లియర్గా చూపించడానికి నేను తీస్తాను. ఇది చూడండి, బెండ్ వచ్చింది కనిపిస్తుంది ఇక్కడ ఇలా. ఓకే, ఇది యాక్చువల్గా ఫీమేల్ అంట. సో మేల్ ఫీమేల్ ఈ రెండు కలిసి ఉంటేనే మనకి ఇక్కడ కాయలు అనేవి వస్తాయంట. అయితే మనకి తెలిసిందే కదా, ఆకాకరకాయ యాక్చువల్గా రైనీ సీజన్లో వస్తుంది, చాలా మంచిది. ఓకే, ఓన్లీ రైనీ సీజన్ అప్పుడే మనకి దొరుకుతుంది. ఇప్పుడు ఇంకా స్లోగా మార్కెట్లో అక్కడక్కడ దొరుకుతాయి కానీ ఇప్పుడు దొరకవు. సో మళ్ళీ ఇవి కాయాలంటే రైనీ సీజన్ దాకా వెయిట్ చేయాల్సిందే. వీటిని మనం ఆకాకరకాయ అంటున్నాం, చాలామంది అడవి కాకరకాయ, ఓకే, బోడ కాకరకాయ అంటూ కూడా అన్ని పేర్లతో పిలుస్తారు. ఓకే, సో మీరు ఇప్పుడు వేసుకుంటే స్లోగా దీన్ని కనుక మీరు పెంచుకుంటే కనుక నెక్స్ట్ సీజన్కి మళ్ళీ కాయలు వస్తాయి. ఎస్పెషల్లీ మీరు దుంప తెచ్చుకుంటే మాత్రం ఇప్పుడు వేసుకోండి, నెక్స్ట్ ఇయర్కి మంచిగా కాయలు వస్తాయి.